రంగారెడ్డి జిల్లా కలెక్టరేట్ కార్యాలయం కొంగరకలాన్లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న 2025వ సంవత్సరం బతుకమ్మ ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కలెక్టరేట్లోని మహిళా ఉద్యోగినులు పెద్ద సంఖ్యలో పాల్గొని తమ బతుకమ్మ ఆటలతో అందరినీ అలరించారు. ఈ వేడుకల్లో భాగంగా రంగారెడ్డి జిల్లా తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులు తమ ఆటపాటలతో కార్యక్రమానికి మరింత శోభ తీసుకొచ్చారు. కళా ప్రదర్శనలు పలువురిని విశేషంగా ఆకట్టుకున్నాయి. ఈ ప్రదర్శనను రంగారెడ్డి జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ అధికారి వెంకటేశం ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తాటికొండ సునీత, కరుణ, జోష్ణ, సిరి, స్వప్న, సైదమ్మ, సంధ్య, మౌనిక, స్నేహశ్రీ, తేజు, అనిల్ కుమార్, యాదయ్య, ఈలపంటి శ్రీనివాసరాజు, మల్లంపల్లి రాజు, శివరాల కృష్ణ, మందమోహన్, నిఖిల్ పాల్గొన్నారు.
వచ్చినాయి జొన్నల బండ్లు నగదారిలో, జొన్నల బండ్లు నగదారిలో, జొన్నల బండ్లు కాదు అన్నల బండ్లు నగదారిలో, అన్నల బండ్లు నగదారిలో, వెన్నెలకు వచ్చినయి వెన్నెలకు వచ్చినయి వెన్నెలకు, వెన్నెలకు వచ్చినాయి జొన్నల బండ్లు నగదారిలో, జొన్నల బండ్లు నగదారిలో, జొన్నల బండ్లు కాదు అన్నల బండ్లు నగదారిలో, అన్నల బండ్లు నగదారిలో.
అన్న డప్పు, నువ్వు డప్పు కొట్టకపోతే కష్టమే అన్న.
అందరూ పాల్గొనవలసిందిగా మరొక్కసారి విజ్ఞప్తి చేసుకుంటూ మరొక చక్కటి గీతాన్ని ఇప్పుడు మీ ముందు మా సోదర కళాకారులు ఆలపిస్తారు.
బండ్లు నగదారిలో, జొన్నల బండ్లు కాదు అన్నల బండ్లు నగదారిలో, అన్నల బండ్లు నగదారిలో, వెన్నెలకు వచ్చినయి వెన్నెలకు వచ్చినయి వెన్నెలకు వచ్చినయి వెన్నెలకు వచ్చినాయి జొన్నల బండ్లు నగదారిలో, జొన్నల బండ్లు నగదారిలో, జొన్నల బండ్లైతే అంగి మొకేదా నగదారిలో, అంగి మొకేదా నగదారిలో, అన్నాల బండ్లైతే అంగి మొకేదా నగదారిలో, అంగి మొకేదా నగదారిలో, అంగి మొక్కాకు సెల్లె ఆడిబిడ్డవే నగదారిలో, ఆడిబిడ్డవే నగదారిలో, వెన్నెలకు వెళ్ళినయి వెన్నెలకు వెళ్ళినయి వెన్నెలకు వెళ్ళినయి వెన్నెలకు వచ్చినాయి జొన్నల బండ్లు నగదారిలో, జొన్నల బండ్లు నగదారిలో,
వెన్నెలకు వచ్చినాయి జొన్నల బండ్లు నగాదారిలో, జొన్నల బండ్లు నగాదారిలో.
చిన్నన్న నాకొక్క చీర తెచ్చిండు నగదారిలో, చీర తెచ్చిండు నగదారిలో,
చిన్నన్న నాకొక్క చీర తెచ్చిండు నగాదారిలో, చీర తెచ్చిండు నగదారిలో.
చిన్నన్న నాకొక్క చీర తెచ్చిండు నగదారిలో, చీర తెచ్చిండు నగదారిలో.
చిన్నన్న నాకొక్క చీర తెచ్చిండు నగదారిలో, చీర తెచ్చిండు నగదారిలో.
చిన్నన్న పెట్టిన చీర శివుడి ముద్దుల గుమ్మ,
చిత్తూల బొమ్మ శివుని ముద్దుల
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన,
నమ్మో ఈ వాడలో,
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలో.
చిత్తూ చిత్తుల బొమ్మ శివుడి ముద్దుల గుమ్మ,
చిత్తూల గుమ్మ శివుని ముద్దుల గుమ్మ.
ఉయ్యాలో వేలపత్తి చెట్లు ఉయ్యాల,
ఉయ్యాలో వేల మంది చెట్లు ఉయ్యాలో,
ఎండి శిల కింద ఉయ్యాలో వేలపత్తి చెట్టు ఉయ్యాల,
కింద ఉయ్యాలో వేల మంది చెట్లు ఉయ్యాల,
ఆపత్తి పత్తి ఉయ్యాలో ఎడిగి పోయిర ఉయ్యాల,
ఈ పత్తి ఉయ్యాలో ఎడికి ఉయ్యాలు
ఆపత్తి విపత్తి ఉయ్యాలో ఎడిగి జలపతి ఉయ్యాలో, రామన శ్రీరామ ఉయ్యాల,
రామ రామ ఉయ్యాలో రామన శ్రీరామ ఉయ్యాల,
రామ రామ నంది ఉయ్యాలో రాగమెత్తరది ఉయ్యాల,
రామనంది ఉయ్యాలో రాగమెత్తరారే ఉయ్యాల,
ఇద్దరక్క జల్లల ఉయ్యాలో ఒక్కరికి చిరే ఉయ్యాల,
జిల్లల్లో ఉయ్యాలో ముగ్గురికి చిరు ఉయ్యాల,
ఇద్దరక్క జల్లల ఉయ్యాలో ఒక్కరికి చిరే ఉయ్యాల,
జిల్లల్లో ఉయ్యాలో ముగ్గురికి చిరు ఉయ్యాల,
ఒక్కడే మాయన ఉయ్యాలో వచ్చన బోడయ ఉయ్యాల,
మాయన్న ఉయ్యాలో వచ్చన్న బోడాయ ఉయ్యాల,
ఒక్కడే మాయన ఉయ్యాలో వచ్చన బోడయ ఉయ్యాల,
మాయన్న ఉయ్యాలో వచ్చన్న బోడాయ ఉయ్యాల,
వచ్చిపోదామంటే ఉయ్యాలో ఏరట మాయ ఉయ్యాల.
పోదామంటే ఉయ్యాల.